Hi friends, Prema Kiranam Bible is a world manual Anu YouTube ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు సూచనలు, కాలములు, దినములు, సంవత్సరములు ఏర్పడటానికి ఉపయోగకరంగా ఉండేటటువంటి గ్రహాలలో శుక్రుడి గురించి తెలుసుకుందాం. శుక్రుడు అంటే వీనస్, సౌరమండలంలో సూర్యునికి రెండవదిగా ఉండే గ్రహం. ఇది భూమికి అతి సమీపంలో ఉన్న మరియు పరిమాణంలో భూమికి దగ్గరగా ఉన్న గ్రహం. శుక్రుడి ముఖ్య లక్షణాలు ఏమిటంటే, శుక్రుడి వాతావరణం అధికంగా కార్బన్ డయాక్సైడ్తో నిండి ఉంటుంది మరియు ఇందులో గంధక మేఘాలు అంటే సల్ఫర్ యాసిడ్లు కూడా ఉన్నాయి. ఇది శక్తివంతమైన గ్రీన్ హౌస్ ప్రభావం వల్ల గ్రహం మీద అతి ఉష్ణోగ్రతలు సుమారు 465 లేదా 869 డిగ్రీల ఫారెన్హీట్ ఉండేలా చేస్తుంది. ఇది సౌరమండలంలో అత్యంత వేడి గ్రహం. గ్రహశాస్త్ర పరిశోధనకు ప్రాధాన్యం. శుక్రుడు భూమితో చాలా దగ్గరగా ఉండి భూమి వంటి గ్రహాల అభివృద్ధిని అర్థం చేసుకోవడానికి మరియు గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ గురించి అధ్యయనం చేయడానికి ముఖ్యమైనది. శుక్రుడి వాతావరణం భవిష్యత్తులో భూమి వాతావరణం ఎలా మారవచ్చో అంచనా వేయడానికి ఉపయుక్తంగా ఉంటుంది. శుక్రుడు తిరిగే దశ. శుక్రుడు ఇతర గ్రహాలతో పోలిస్తే భిన్నంగా తలక్రిందుగా పశ్చిమ దిశ నుంచి తూర్పు దిశకు తిరుగుతాడు. దీనిని విపరీత గమన దిశ, రిట్రోగ్రేడ్ రొటేషన్ అంటారు. శుక్రుడి పరిమాణం, ఆకృతి మరియు కొంతకాలం వరకు ఉపరితల లక్షణాలలో భూమికి దగ్గరగా ఉన్న కారణంగా శుక్రుడిని భూమి సోదరుడిగా పిలుస్తారు. కానీ వాతావరణం, ఉపరితల పరిస్థితులు పూర్తిగా భిన్నంగా ఉంటాయి.
సో ఫ్రెండ్స్, మనం ఇంతవరకు శుక్రుడి గురించి కొంత సమాచారం మాత్రమే తెలుసుకున్నాము. ఇంకొంత సమాచారం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు దేవుని కాపుదల మనందరితో ఉండునుగాక. ఆమెన్.